ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం మహాప్రస్థానిక పర్వం కవిత్రయ విరచితం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షణ ధారావాహిక నాలుగు వందల తొమ్మిదవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం మొత్తం ఏడుగురు మహాప్రస్థానంలో పంచపాండవులు, ద్రౌపది మరియు ఒక్కొక్క సారమేయం. ప్రప్రథమంగా ద్రౌపది పడిపోయింది. ఈవిడ అర్జునుడి పట్ల కొంత పక్షపాత ధోరణి ఉందయ్యా అని చెప్పాడు. కారణం ఏంటి అని అడిగితే ఆ శవాన్ని అక్కడ వదిలేశారు, ముందుకెళ్ళారు. ఆ పదం చూడండి, అంటే అది మేరు పర్వత ప్రాంతం అట యోగ సిద్ధితో అక్కడి దాకా చేరుకున్నారు. కాబట్టి ఉత్తర క్రియల ప్రసక్తి లేదు. కారణం అది దేవతావాసం, ఇక అక్కడ ఉత్తర క్రియలతో పని లేదు. ఆపై సాగుతోంది మహాప్రస్థానం. నేడు విషయాన్ని ప్రవేశానికి ముందుగా ఓ నుతి, ఇదే సారాంశాన్ని నేను మీకు అందిస్తూ ఉన్నాను. సంసారమను కర్మఫల రూపమదహంకారమోహితం. సంసారమనే కర్మఫలం రూపం అహంకారం, మదం, దాంతో మోహితమై ఉంటుంది. హంసావతారమనంబు తరంగ తరళ వృత్తి పరిత్యజించు. జీవుడు హంసగా మారితే ఆ బంధంలో నుంచి బయటకు వస్తాడు. హింసా ప్రబలి హింసా ప్రబల రోషధుమామృత చిత్తాజ్వలిత అగ్నిబోలు. హింసా ప్రబల, హింస ప్రబలితే ఏమవుతుంది? రోషం ధూమామృత పొగంతో ఆవృతమైనటువంటి చింతాజ్వలిత యజ్ఞిబోలు. ఆ చిత్తం అంతా కూడా ఆ అగ్నితో చింతలతో రగులుతూ ఉంటుంది కదా. కాబట్టి సంసార తాపత్రయమే రీతి శాంతి నొసగు ఏతాము జన్మ కర్మలు. ఈ సంసార తాపత్రయం ఏ విధంగా మనకి శాంతినిస్తుంది అయ్యా? ఇవ్వదు కదా. ఎందుకు? ఏతాము జన్మ కర్మలు. ఏతాం ఏతము పాతాళలోకంతో వడివడిగా పోతుంది, నీరు తీసుకొస్తుంది, బయటకు పోస్తుంది, మళ్ళీ పోతుంది, మళ్ళీ తెస్తుంది, మళ్ళీ పోస్తుంది. పుడుతున్నాం, పోతున్నాం, పోతున్నాం, పుడుతున్నాం. ఈ విధంగా బావిలో బొక్కెనలాగా ఏతాము ఈ జన్మ కర్మలన్నీ కూడా. దీని యొక్క సారాంశమే నిన్న మనం చెప్పుకున్న దాంట్లో నిబిడీకృతమై ఉన్నది. కాబట్టి దాన్ని నిన్న చెప్పకుండా ఇవాళ చెప్పటానికి కారణం, ఆ ఏడుగురు ఆ విధంగా యోగ సాధనతో, అంటే పంచ పాండవులు, కుక్క, ద్రౌపది. ద్రౌపది పడిపోయింది.
అప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆరుగురు. వాళ్ళు వీళ్ళంతా కూడా కుక్క వాళ్ళ వెంట వస్తూ ఉంటే సమదర్శనం కలిగి ఉండాలి ముందు మనం కదా. ఎందుకు? సునిచైవ స్వపాకేచ పండిత సమదర్శన, గీతా శాస్త్రం ప్రకారంగా సర్వే సర్వత్రా సమదర్శనం, హెచ్చుతగ్గులు భేదభావాలు ఉండకూడదు. ఈ స్త్రీ అనే సంబోధనలో అయ్యో ద్రౌపది పడిపోయిందా, ఇల్లాలు పడిపోయిందా, సహధర్మచారిణి పడిపోయిందా, రవ్వంతా కూడా ఆయన అక్కడ రాగద్వేషాలను ప్రదర్శింపలేదు. పైపెచ్చి ఏమన్నాడు? ఈ స్త్రీ అనే సంబోధనలో రాగద్వేషాలు లేవు. ఈవిడ అర్జునుని యందు మక్కువ పక్షపాతం కలిగినటువంటిది కనుక ఆ విధంగా జరిగిందయ్యా. ఇక ఉలూపి చిత్రాంగద సుభద్ర అందరూ కూడా ఇంతే. సరే, వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానాల్లోనే ఉన్నారు. శక్తి అవతారం ద్రౌపది అయినా పక్షపాతం వలన నిగ్రహ వైఫల్యం, ఆపై పతన కారకం. అంటే స్వపరభేదములు పరతత్వమునకు ఉండవు అంటవు. కాబట్టి ఎంతటి శక్తి అవతారమైనా మనల్ని ఉద్ధరించే నిమిత్తంగా, మనకు దార్శనికతను ప్రసాదించే నిమిత్తంగా అక్కడ ఆ పాత్ర పడిపోవటం. యోగం ఎంత కాఠిన్యమో, యోగం ఎంత కఠినమైనదో జీవుడు గ్రహించాలి. అంతే తప్ప మేము యోగులం, మేము సన్యాసులం, కాషాయ వస్త్రం ధరించాం, మాకన్నీ మా ముందు దిగదుడిపే పైకి చెప్పటం, లోపలికి మాత్రం ఏదో ఒక రాజకీయ పక్షాన్ని అంటిపెట్టుకోవటం, వాళ్ళ ద్వారా హైందవ సనాతన ధర్మాన్ని తూట్లు పొడుస్తున్నటువంటి కాశీలో కూడా జరిగింది. ఇలాంటి మహానుభావులను ఏమనాలో ఆ దైవమే వీళ్ళ వీళ్లకు చిత్తశుద్ధిని ప్రసాదించుగావుతా. కాబట్టి నిగ్రహ వైఫల్యం ఎంతటి వారికి అంతటి ద్రౌపది కంటే ఎక్కువ వీళ్ళు కారు కదా. ఒక ఆయనేమో నాకు ఇష్టమైన ముఖ్యమంత్రిని బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఒక ఆయన అదే పెద్ద మనిషి తిరుపతిలో కాషాయం కట్టుకొని తిరుపతి వెంకన్న కన్నా ఏ ఆ నిబంధనలకు అతిక్రమించి ఆయన ఆవాసం ఆయన బిల్డింగులు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ఆలోచించాలి సీతారాం. యోగం ఎంత కాఠిన్యమో తెలియాలి. యోగం శ్రద్ధాత్రయ స్వరూపం. శ్రద్ధాత్రయ స్వరూపం అంటే ప్రకృతి గుణం, ప్రారబ్ధం పొందక తప్పదు. ప్రార ప్రారబ్ధ కర్మలు ఎంత వాడిని కూడా ఒడిచి వదిలిపెట్టం. ఆలోచించాలి సీతారాం, మీకేం తోస్తుందో. కాబట్టి ఓ మనిషి వినండి భారతం. వినటానికి కూడా యోగం ఉండాలి. చివర్లో చెప్తాను నా ఆవేదన అంతా కూడా దగ్గరికి వస్తుంది అయిపోవటానికి. చాలా ముఖ్యమైన ఘట్టాలు ఇవన్నీ కూడా.
కనుక సినిమా వాళ్ళు చెప్పింది, సినిమా వాళ్ళు తీసింది భారతం, ramayanam. వాళ్ళు ఏదో తీస్తారు వాళ్ళు వ్యాపార సరళలో. ఇక ఆపై ఆ కుక్క మాత్రం అలాగే అనుసరిస్తూ ఉంది. ప్రత్యేకంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. నకులుడు పడిపోయాడు. కొంత దూరం వచ్చారు, నకులుడు పడిపోయాడు. కారణం ఏంటండి? తానే సుందరుడు, మహాసుందరుడు నకులుడు. నేను సుందరుడు నమో అనేటువంటి అభిజాత్యం. ఆ ఒక్క అభిజాత్యానికే, ఉన్నదానికే మహాసౌందర్యం కలిగినటువంటి వ్యక్తిగా నేను సుందరుణ్ణి అని అనుకున్నందుకే నేలబడిపోతే, ఇప్పుడు ఈ సమాజంలో కుల సంఘ నాయకులు కానివ్వండి, సమాజ నాయకులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఎందుకు రాజకీయాన్ని ప్ర ప్రత్యేకించి చెప్పాల్సి వస్తుంది అంటే, ఒకటి పాలనా వ్యవస్థ, రెండు పాలిత వ్యవస్థ. రాజకీయంగా వస్తే దేశాన్ని, సమాజాన్ని, లేదు పాలనా వ్యవస్థనే తీసుకుంటే ప్రధానంగా దాంతోపాటు గృహ వ్యవ గృహ వ్యవస్థలో తండ్రి, తల్లి. పాలనా వ్యవస్థ లేందే సృష్టి లేదు. ఈ సృష్టి యావంతో పాలించబడతా ఉంది. కనుక తనదైనటువంటి సమాధానం చెప్తా ఉన్నాడు ఇక్కడైనా. ఇతనికి నేనే సుందరుడు అనేటువంటి అభిజాత్యం ఉన్నదయ్యా, ఆ అహంకారం వలన ఫలం ఇది అన్నాడు ధర్మరాజు. అంటే అది విద్యా అహంకారం కావచ్చు, మహాపతన కారకం, సౌందర్య అహంకారం కావచ్చు, ఏదైనా కావచ్చు. సాగుతూ ఉంది మహాప్రస్థానం, అనుసరిస్తూ ఉంది సారమేయం. కుక్క పార్థుడు నేలవరాలాడు. చూడండి ఒక్కొక్కళ్ళు, ద్రౌపది, నకులుడు, పార్థుడు. అన్నా పార్థుడు పడిపోయాడు. ఏమిటిది భీముడు అడుగుతున్నాడు. ఇతడు కౌరవులను అందరినీ ఒకే రోజున సంహరిస్తానన్నాడయ్యా. ప్రతినబూడాడు, కానీ మాట తప్పాడు. అలా జరగలే. దాని ప్రభావం ఇది. ధనుర్ధారులందరినీ నిందిస్తాడు ఇతను. కారణం, ఇతను నేనే మహా గొప్ప ద నిజమే, శివుని యొక్క పాశుపతాస్త్రమును పొందినటువంటి మహావీరుడు శివుడితో కలబడి శివుణ్ణి మెప్పించి మేటి అయినా నేనే అనేటువంటి అహంకారం పతనకారకం. ఇక మనం ఎక్కడ, మన స్థితి ఎక్కడ ఆలోచించాలి సీతారాం. ఆ కారణం చేత ఇతను పడిపోయాడయ్యా. ధర్మరాజు నిర్మోహమాటంగా చెప్తా ఉన్నాడు. సాగుతోంది మహాప్రస్థానం కదా. ధర్మరాజు, భీముడు, వారి వెంట శునకం. మిగిలింది వీళ్ళే, ధర్మరాజు, భీముడు, శునకం. భీముడు నేలవాలాడు. భీముడు ఆయన వంతు వచ్చింది, ఆయన పడిపోయాడు.
భీమ, నీ పరాక్రమం నిరుపమానం, నీ తిండి అత్యంత అధికం, ఎవరిని నువ్వు గణింపవయ్యా, లెక్క చేయవు. చపలత్వం, వాచాలత్వం ఇది కారణం అన్నాడు ధర్మరాజు భీముని కోరికపై చివరిగా పడిపోయి అన్నానే పడిపోయాను, కారణం ఏంటన్నాడు. ఇది కారణం. వాస్తవములే, యథార్థములే. ఈ పలుకుల వెనక మర్మం ఏమిటి? అభిజాత్యము, నేను అనేటువంటి అభిజాత్యం. ఈ నేను అనేటువంటి అహంకారమే పతనకారకం. అదే ఇక్కడ పతనం. దైవం బలం తోడై మనం నిర్జించాం, మనం గెలిచామని అంటం లేదు. నా భుజబలం, నా శౌర్యం, నా ప్రతాపం, నా నా నా. భీముని కోరికపై చివరగా ఈ మహాప్రస్థానం భూదశను దాటింది అంటే ఆయనకి చెప్పాడు, భూదశనంతా కూడా దాటిపోయింది. కాబట్టి ఉత్తర క్రియలు ఎవరికీ ఉండవు. అక్కడ సాగుతోంది ధర్మజుని యొక్క మహాప్రస్థానం, శునకం అనుసరిస్తూ ఉంది. ఒక్కసారి మనం సింహావలోకనం చేసుకుంటే ద్రౌపది మహాసాధ్వి, కానీ పత్నీ ధర్మమైనటువంటి సమచిత్త వృత్తిని భగ్నం చేసింది అక్కడ. పత్నీ ధర్మమైన సమచిత్త వృత్తి ఎందుకు? ప్రప్రథమంగా ఆ మత్స్యంత్రాన్ని ఛేదించినటువంటి వాడు పార్థుడు. ఆయన మెడలో మాల వేయటానికి వస్తే కాదని ఇంటికి తీసుకొని వచ్చి, అమ్మ నేను పండు తెచ్చానంటే ఐదుగురు పంచుకోండాను అంటం వలన ఐదుగురు వివాహమాడారు ప్రప్రథమంగా ధర్మరాజు ఆ వరుసలో. ఇదంతా దైవ కార్యం, దైవ నిర్ణయం. అయినా ఆవిడ అర్జునుడి మీద మక్కువ ఉండటానికి కారణం ఆ మత్స్యంత్ర భేదనం. అలాగే సహదేవుడు జ్ఞానగర్వం, మహాజ్ఞాని, అన్నీ తెలుసు, అభిజాత్యం. నకులుడు రూపగర్వం, అర్జునుడు మాత్సర్యం, భీముడు తామసం. ఇవి లేనిది మనిషి ఎవడు భూమండలం మీద? ఒక్కసారి ఆలోచించండి. ఈ సంసారంలో ఇవి లేనటువంటి వాడు ఎవడు? అందుకనే ఆ సంసారం మీద ఎలా ఉంటుందో నేను నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా ఓ చిన్న నుతి మీకు సమర్పించడం జరిగింది. వినమంటే వినం, మాకు అన్నీ తెలిసిన అభిజాత్యం. నాలుగు వందల తొమ్మిది రోజులుగా భారతం చెప్తుంటే నా పేరు తెలవనటువంటి మహానాయకులు ఉన్నారు కుల వ్యవస్థలో. ఏమనాలి? ఎలా మందలించాలి? ఏమని విన్నవించాలి? నా పేరు అని అంటాం కూడా అభిజాత్యమే, అది కూడా నాకు నేను పతనమే. అలా అని కాదు, ఇక్కడ మనం అందరం ఉద్ధరింపబడాలనేటువంటి ఆకాంక్షను మీకు మనవి చేసే నిమిత్తంగా ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ప్రవచకుడినే మీరు గమనించట్లేదు, ప్రవచకుడు పెట్టేటువంటి ఆ విన్నపాలు కూడా చూడటం లేదు, మరి ఏం చూస్తారు?
ఎలా ఉద్ధరించుకు ఎవరు చెప్పాలి? ఈ భారతం చెప్పే దాంట్లో ఎలా మనవి చేస్తున్నానంటే, క్షుణ్ణంగా భారతం చదివితే ఏ జ్ఞానం అయితే మనకు వెంటపడుతుందో అలా ప్రతి అంశాన్ని నేను వినపడుతున్నాను తప్ప కనపడటం లేదు, ఆశపడటం లేదు. నాకున్నంతలో స్వామిపై భారం ఉంచి మీకు మనవి చేస్తున్నాను. ఆదరించవలసిన బాధ్యత మీదే కదా. దీనివల్ల మనల్ని అందరం, మీలో నేను ఒకడిని, మనల్ని మనం ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతాం. ఇది భారతం యొక్క ఆంతర్యం, ఈ నివేదనలో ఉన్న ఆంతర్యం. కాబట్టి ఎవరైతే ఈ అభిజాత్యాలకు, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం ద్రౌపది పత్ని ధర్మమైన సమచిత్త వృత్తి, ఆవిడికైనా సమచిత్తం మనందరికీ ఉండాల్సిందే. సహదేవుడు జ్ఞానగర్వం, ఇది సమాజంలో అందరికీ ఉంటుంది. నేను రూపవంతుణ్ణి, నేను మహాపతివ్రతను, నేను ధర్మనిష్టా గరిష్ఠుడను, నేను మహాజ్ఞానిని, నేను ప్రవచకుడను, నన్ను మించిన వాడు లేడు, నేను మహాకవిని, నేను దాతను, నేను నేను నేను. నకులుడు రూపగర్వం, అర్జునుడు మాత్సర్యం, భీముడు తామసం. పడిపోయారంతే అందరు కూడా. కుక్క మాత్రం పడలేదండి. అలాగే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వదులుకుంటూ ధర్మరాజు చివరి మజిలీకి చేరుకోవటం గమనార్హం. ఓ మనిషి, వింటున్నావా? వింటే స్పందించవో? ఆలోచించాలి సీతారాం. సరే, ఎప్పుడైతే సారమేయమో అనగా కుక్క మరియు ధర్మరాజు చివరి మజిలీకి వచ్చారో, మనం కూడా చివరి మజిలీకి చేరుకుంటున్నాం భారతానికి. ఇంద్రుడు వచ్చాడు అక్కడికి దివ్యమైనటువంటి రథంతో. రథనేమి ధ్వనులు మేరుపర్వత గుహలను ప్రతిఫల ప్రతిధ్వనించాయి. మన దేహమే మేరు పర్వతం. ఇందులో ప్రతిధ్వనించవలసినటువంటిది రథము యొక్క ఇంద్ర రథము యొక్క ధ్వనులు, దివ్య రథము యొక్క ధ్వనులు. మన దేహమే ఓ రథం, ఇందుట్లో ఉన్నది జీవుడు, వైశ్వనరాగ్ని. స్వామి మనల్ని అధివసించి ఉన్నారు. కనుక ప్రణవం ప్రణవం ప్రణవాక్షరం ఉచ్ఛ్వాస నిశ్వాసంలో ప్రతిధ్వనించాలి. ఇది దీని మర్మం. ఇంద్రుడు తన రథంతో వచ్చాడు. రథనేమి ధ్వనులకు మేరుపర్వత గుహలో ప్రతిధ్వనించగా, లీనమవ్వగా ఆ ధ్వనులు ఆ పర్వత గుహలలో ఉన్నటువంటి సిద్ధ సాధ్య మునిగణాలందరూ కూడా వాళ్ళు చేయే స్తోత్రములు, వాళ్ళు ఏవైతే స్తోత్రములు ఆ ధ్వనులు ఉన్నాయో ఆ ధ్వనులన్నీ కూడా ఓంకారం కావచ్చు, ఓం నమో నారాయణ కావచ్చు, ఓం శ్రీం రామ్ రామాయ కావచ్చు, ఏదైనా కావచ్చు, వారి వారి మంత్రములు అవన్నీ కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. అవన్నీ జ్ఞాన ప్రదాయక కల్ప వృక్షముల యొక్క పూల వాసనల గుబాళింపుడు గుబాళిస్తున్నాయా అన్నట్లుగా ఉన్నాయి. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని వినమన మనవి, మాతల విన ప్రార్థన, గర్భస్థ శిశువులకు వినిపించమనవి. గడప లోపట కులం, గడప దాటితే హిందువులం. బ్లూటిక్లు ఇచ్చి మాయం చేస్తున్నారు. మహాయోగాన్ని చేజేతులా వదులుకుంటున్నారు. మన్నించ ప్రార్థన. సీతారాం. శ్రీ రామా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సందేశాలను, ఆశీర్వచనాలను అందించండి.